ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు. I'm Vidyasagar, numerologist, astrology. మీకు ఇన్నాళ్ళు వీడియోలన్నీ న్యూమరాలజీ ప్రకారంగా మీకు చెప్పడం జరిగింది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈరోజు ప్రత్యేకంగా మన ఆస్ట్రాలజీ గురించి మీకు క్లుప్తంగా వివరించే వివరించాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని నేను మీ ముందుకు వచ్చాను. ఇన్నాళ్ళు వీడియో చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే ప్రేక్షకులారా, కొన్ని కారణాల వల్ల కొద్దిగా లేట్ అయింది. మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకు కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ప్రేక్షకులు ఫోన్ చేసి అడగటం జరుగుతుంది, సార్ వీడియో చేయట్లేదు, అదేవిధంగా మాకు ఉద్యోగాలు లైఫ్లో గ్రోత్ అవ్వటానికి ఏదన్నా అర్థం కావట్లేదు, జాతక ప్రకారంగా ఎన్నెన్నో వీడియోలు చూస్తున్నాం, మాకేం అర్థం కావట్లేదు, ఎలాగ సార్ అని అడుగుతున్నారు. వారి గురించి ఈరోజు ప్రత్యేకంగా నేను మీకు క్లుప్తంగా చెప్తాను. మన ఛానల్ Vidyasagar క్రియేషన్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందికి తెలియచేయండి. దాని ద్వారా వాళ్ళు కూడా మంచి యోగాలు పొందటానికి, మంచి జీవితంలో గ్రోత్ అనేది రావటానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అయితే ప్రేక్షకులారా, మీకు ఒక మంచి సబ్జెక్టు ఈరోజు చెప్తాను. సరే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీ జాతక కుండలి, ఫస్ట్ మీ జాతక కుండలి తెలుసుకోండి. మీ జాతక కుండలిలో మొట్టమొదటి ప్లానెట్ గ్రహం రవి, సన్. సన్ అనే ప్లానెట్ ఎక్కడుంది చూడండి. మన జాతక కుండలి ఉంది కదా, ఆ కుండలిలో సన్ ఈ ప్లానెట్ ఎక్కడుందో చూడండి ఫస్ట్. అంటే లగ్నం, లగ్నం అంటే తంబరులుగా లగ్నం లా అని ఉండిద్ది. లగ్నం లగ్నం నుంచి ఏ పొజిషన్ ఉంది అంటే ఏ స్థానంలో ఉంది, లైక్ అంటే చూడండి, లగ్నం నుండి సన్ అనే ప్లానెట్ ఎక్కడుంది అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలకి ఉద్యోగం వచ్చి వచ్చిద్దా రాదని తెలుసుకోవటానికి ఫస్ట్ తంబ రూల్, సన్ అనే ప్లానెట్ ఏ ప్లేస్లో ఉంది, లగ్నం నుండి fourth place, sixth place, tenth and nine nine and tenth ఈ ప్లేసుల్లో సూర్యుడు ఉన్నాడో లేదో చూడండి. ఫస్ట్ తంబ రూల్. ఈ సూర్య భగవానుడు మీకు మీ లగ్నం నుండి ఫోర్త్ ప్లేస్లో ఉండాలి, సిక్స్త్ ప్లేస్లో ఉండాలి, నైన్త్ ప్లేస్లో ఉండాలి, టెన్త్ ప్లేస్లో ఉండాలి. ఇది మొదటి తంబు రూల్. మీ జాతక కుండలు తీసుకోండి, మీ పిల్లలే కానీ ఎవరి అయినా తీసుకుని సూర్య భగవానుడు ఎక్కడున్నాడో చూడాలి. ఇది ఫస్ట్ తంబు రూల్. తర్వాత రెండో తంబు రూల్, రెండో పద్ధతి రెండో పద్ధతి రెండో పద్ధతి ఏమిటంటే శని శని అనే ప్లానెట్ ఎక్కడుందో చూడండి. శని అనే గ్రహం ఎక్కడుందో చూడండి. ఈ శని రవిని చూసిన, రవి కింద స్థానాన్ని చూసిన, ఇప్పుడు సిక్స్త్ ప్లేస్ అనుకున్నాం కదా, సిక్స్త్ ప్లేస్ చూసినా లేకపోతే ఫైవ్ ఫైవ్ స్థానాన్ని అంటే రవికి కింద స్థానాన్ని చూసినా, ఇలా శని ఉన్న ప్లేస్ని చూసి రవి రవిని బట్టి పోల్చి చెప్ప లెక్కేయాలి. అంటే దృష్టిలు ఉంటాయి. శని దృష్టిలు ఏడు మూడు ఏడు పది, ఇది ఆయన దృష్టి, శని యొక్క దృష్టి. ఈ దృష్టిలు ఎక్కడున్నాయో లెక్క పెట్టుకోండి. శని ఉన్న స్థానం నుండి రవికి ఏ స్థానంలో ఉన్నాడు, రవి శని నుండి ఎన్ని స్థానాల్లో ఉన్నాడు అనేది మీరు చెక్ చేయండి, ఏ భావంలో ఉన్నాడు అనేది. ఇప్పుడు సపోజు రవి సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు అనుకో, శని నుండి రవి శని దృష్టి నుండి రవి టెన్త్ ప్లేస్లో ఉన్నా లేకపోతే నైన్త్ ప్లేస్లో ఉన్నా ఇలా చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మీ పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం మెండుగా ఉన్నాయి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ జాతక కుండలిలో దోషాలు కానీ లేకపోతే ఏదన్నా ఉంటాయి, అదృష్టం అనేది ఉండేది, ఖచ్చితంగా ఉండి తీరుద్ది. అదృష్టం లేకపోతే మన మన పిల్లలు అందరికీ ఉండేది అదృష్టం లేదు అంటానికి లేదు. అయితే అదృష్టాన్ని మనం తీసుకోవటానికి మనకి మన జాతకంలో సూర్య భగవానుడు ఎక్కడ ఉండాలో చూడాలి. ఆ విధంగా చూస్తే మన పిల్లలకి ఉద్యోగం వచ్చిందని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో రవి ఉన్న డిగ్రీల నుంచి ఈ ప్లానెట్ ఎన్ని డిగ్రీలో ఉండాలి, తర్వాత వచ్చేసి పరస్పరం దృష్టిలు, ఏ గ్రహం ఏ దృష్టిలో ఉండాలి, లేకపోతే ఏ స్థానాల్లో ఉండాలి, దాన్ని బట్టి మనం కొంత ఆస్ట్రాలజీ గురించి వివరించే విధంగా మీకు కొన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా చిన్నపాటి డౌట్లు ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు మీ జాతకం తెలుసుకోవటానికి కానీ, మీ జాతకంలో ఏ దశ నడుస్తుందో, ఏ అంతర్దశ నడుస్తుందో తెలుసుకోవటం కానీ, మీ జాతకంలో దోషాలకు కానీ ఏదన్నా కానీ మీకు జీవితంలో గ్రోత్ అవ్వటానికి నన్ను సంప్రదించండి. మీకు అన్ని విధాలుగా మీ డేట్ ఆఫ్ బర్త్ మీ నేమ్కి సపోర్ట్ చేస్తుందా లేదా అనే విధంగా మీకు నేను కొన్ని మీ పేరు నేమ్ కరెక్షన్ చేయబడింది, మీరు ఏ వాస్తులో ఉండాలో చెప్తాను, అలాగే మీరు ఏ స్టోన్ ధరించాలో చెప్తాను. తర్వాత వచ్చేసి డేస్, మీరు ఏ డేట్లు మీకు లక్కీ, మీకు ఏ రంగు మీకు ఇష్టం, మీరు ఏ విధంగా గ్రోత్ అవ్వాలనేది కొన్ని సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Vidyasagar numerology astrology. Thank you so much.